ఈరోజు మన దగ్గరకు వచ్చిన డివైస్ ఒక iPad Air 1. ఈ డివైస్లో Passcode Disabled అనే ప్రాబ్లం ఉంది. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు అది iPhone అయినా iPad అయినా సింపుల్గా యూజర్ లెవెల్లో ఫిక్స్ అవ్వదు. ఇక్కడే టెక్నీషియన్ నాలెడ్జ్ అవసరం. మొదటగా ఈ డివైస్ని రికవరీ మోడ్లోకి తీసుకెళ్లి 3U టూల్స్తో కనెక్ట్ చేస్తాం. 3U tools open చేసిన తర్వాత స్మార్ట్ ఫ్లాష్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీరు రెండు ఆప్షన్లు చూస్తారు: Keep user data, clear data. Passcode disabled device కాబట్టి ఇక్కడ క్లియర్ డేటాని తప్పనిసరిగా సెలెక్ట్ చేయాలి. ఇది అర్థం చేసుకోకపోతే ప్రాసెస్ ఫెయిల్ అవుతుంది. తర్వాత స్టార్ట్ ఫ్లాషింగ్ క్లిక్ చేస్తాం. ఇప్పుడు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫ్లాష్ ఫైల్ ఆల్రెడీ డౌన్లోడ్ అయి లేకపోతే లేటెస్ట్ iOS file ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. ఇది మీ ఇంటర్నెట్ స్పీడ్ మీద డిపెండ్ అయి కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడ పేషెన్స్ తప్పనిసరి. డౌన్లోడ్ కంప్లీట్ అయిన తర్వాత డివైస్ రికవరీ మోడ్లో ఉన్నా లేక మళ్ళీ కనెక్ట్ చేసినా 3U tools ఆటోమేటిక్గా రిస్టోర్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. రిస్టోర్ అవుతున్నప్పుడు 40% దగ్గర, 60% దగ్గర కొద్దిగా స్టక్ అయినట్టు అనిపిస్తుంది. అది నార్మల్. అక్కడ పానిక్ అవ్వకూడదు. ప్రాసెస్ 100% సక్సెస్ అయిన తర్వాత డివైస్ ఆటోమేటిక్గా రీబూట్ అవుతుంది. రీబూట్ అయిన తర్వాత డివైస్ హలో స్క్రీన్ గానీ యాక్టివేషన్ స్క్రీన్లోకి వస్తుంది. అంతే, Passcode Disable ప్రాబ్లం పూర్తిగా క్లియర్. ఇలాంటి ప్రాసెస్లు మీరు చూసి నేర్చుకోవాలా లేదా మీ చేతులతో చేయగలిగే? అందుకే ఉంది PCC Mobile Repair Training Academy, Visakhapatnam. ఇక్కడ బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్డ్ చిప్ లెవెల్ వరకు యాపిల్ మరియు ఆండ్రాయిడ్ రెండింటికి కంప్లీట్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తాం. డివైస్ చేతిలో పెట్టి నేర్పిస్తాం. కేవలం మాటలు కాదు, రియల్ వర్క్. ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా డైరెక్ట్ వాట్సాప్ చేయండి లేదా అకాడమీకి డైరెక్ట్గా వచ్చి ట్రైనింగ్ చూడండి, అర్థం చేసుకోండి, తర్వాతే జాయిన్ అవ్వండి. Mobile Repair నేర్చుకోవాలంటే PCC academy.